హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇగో పొద్దు పొద్దున్నే హైదరాబాద్ అయితే మంచిగా వర్షం పడుతుంది అన్నమాట ఈరోజైతే. సో ఇంక మా ఆయన అయితే డ్యూటీ నుంచి రాలే రాదు. మా చిత్తల్లి హాయ్ హాయ్ అని చెప్తుంది అనమాట అందరికీ. నేను హాయ్ చెప్తే తను కూడా హాయ్ చెప్తుంది ఇంకా మంచిగా ఇక్కడైతే. సో ఇక వర్షంలోనే మా ఆయన అయితే వచ్చేసాడు. నైన్ థర్టీ అవుతుంది అనమాట. సో ఇంకా వర్షంలోనే వచ్చేసిండు మా ఆయన అయితే. కొంచెమే పడింది వర్షం, మరీ ఎక్కువ ఏం పడలేదు. ఇక వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ తెస్తే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టింది అనమాట. ఈ మధ్యలో అయితే అన్ని పనులు చేస్తుంది మా చిట్టి తల్లి. ఏ పని చెప్తే ఆ పని చేస్తుంది మంచిగా అయితే ఇంకా. సో నేనైతే ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఉప్మా ప్రిపేర్ అయితే చేస్తున్నా ఇక్కడైతే నేను. ఇక మా చిట్టి తల్లి నేను ఉప్మా చేస్తుంటే నేనే నేనే నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో మమ్మీ అంటుందని చెప్పేసి ఎత్తుకొని నిల్చున్నాను అనమాట ఇక్కడైతే ఇక నేను.
ఇగో మా ఆయన వచ్చి అరగంట అవుతుంది, రాగానే బ్రష్ కూడా వేసుకోలేను, ముచ్చట పెట్టనీకి పోయిండు వాళ్ళ ఫ్రెండ్తోని పక్కనే అనమాట రూము. కనా కనా ఓయ్ పిలిచినా అవసరం లేదు, వస్తుంది. డాడీ పిలుపు అమ్మ, డాడీ పిలు.
ఇక మా చిట్టాలను పంపించిన రమ్మని చెప్తే కూడా రావట్లేదు చూడండి.
రావట్లేడా? పిలు డాడీ పిలు.
మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా నిల్చున్నాడు అక్కడ. చూడండి గల్లీలో మంచిగా అన్నయ్య దగ్గర ముచ్చట పెట్టుకుంటా నిల్చున్నాడు అనమాట. ఇక ఆయన రావట్లేదు అని చెప్పేసి మేమైతే టిఫిన్ అయితే చేసేసినాం. టిఫిన్ చేసేటప్పుడు అయితే వచ్చేసిండు అనమాట. వచ్చి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఆయన కూడా టిఫిన్ చేస్తున్నాడు.
బాగుందా?
నాలుగైదు సార్లు పిలిస్తే కానీ రాలేడు చూడండి ఎట్లా చూస్తాడో. సో ఇక మా చిట్టతల్లి అయితే అంటే ఒక మొత్తం ఫైవ్ డేస్ నుంచి ఈ రోజు తింటుంది టిఫిన్ అయితే.
చూపించవే నాపై ప్రేమ, నల్ల నల్లని కళ్ళతో నాజుకు నడుముతో నన్నాగమే చేస్తివే, గుండె గాలిలో తేలుతూ ఆరాటలాడుతూ నీ ఒళ్ళోనే వాలేనే, చుట్టూ తిప్పుకున్నావే ఓ సిన్నారి నవ్వులమ్మ, చెమట సుక్కలు తీసెయ్యకే నీ చీర కొంగుకే ముడివెయ్యవే.
అసలు నోట్లో పెట్టే పెట్టలేదు ఫోర్ డేస్ నుంచి అయితే. ఈ రోజు కొంచెం తింటుంది అనమాట. అంటే నేను ఆమె కోసం అని చెప్పేసి ఉప్మా ఎట్లా కొంచెం అంటే నోట్లో పోసి నోట్లో పెడతాను అనమాట, తింటుంది అని చెప్పేసి. సో ఈ రోజు అయితే ఇంకా మంచిగా తింటుంది. సో కొంచెం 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 నోట్లో పెట్టేసిన అనమాట. టీవీలో పాటలు పెట్టిన, పాటలు పెట్టి డ్యాన్స్ చేసుకుంటూ తింటుంది అనమాట. పక్కనే వాళ్ళ డాడీ చేస్తుండు. ఇక్కడేమో మా చిట్టల్లి నేను చేసుకుంటూ తింటున్నాం అన్నమాట.
Nine five seven three two five three nine eight six ఈ నెంబరే.
మా చిట్టల్లి పాటలు వింటే కానీ నోట్లో పెడితే అస్సలు తినదు.
టిఫిన్ పెట్టలేవు.
ఆమెకి ఏదైనా పాటలు ఉండాలన్నమాట, అట్లయితేనే తింటుంది, లేకపోతే అస్సలు తిననే తినదు.
వెనకొసుకోవే, వెనకొసుకో.
అందుకని చెప్పేసి పాటలు పెట్టింది అనమాట ఇక్కడ.
ఆ బాటిలో నీళ్ళు పోసే కొంచెం. తర్వాత చేయబట్టమ్మా మా తల్లి కాదు, మా చిట్టి తల్లి ఇప్పుడు మంచిగా గోర్లు తీసుకుంటుంది తెలుసా మీకు? అమ్మో గుడ్గాలు మా అమ్మ కాదు. ఆహో ఇగో బాము చూడు, బాము. అమ్మో ఎంత పెద్దగా ఉంది బాము. ఇగో చిత్తల్లి అన్న ఎటు పోయిండమ్మా? అన్న ఎటు పోయి చేయడమ్మా? నీ పేరు ఏం పేరు చిత్తల్లి? నీ పేరు ఏం పేరు? తనిష్కనా? ఏం పేరు నీ పేరు? తనిష్కాను? తనిష్క. మా చిట్టి తల్లి పేరు తనిష్క. డాడీ పేరు ఏం పేరు? గోపాల్.
తేజు పేరు ఏం పేరు? తేజు పేరు అన్ననా? చిట్టల పేరు ఏం పేరు? తనిష్కనా? ఏం పేరు? తనిష్కాను. తనిష్కాను. ఆగు అవు డాడీ, అమ్మో డాడీ కొడతాడు, గోర్లు తీసుకోపోతే డాడీ అరుస్తాడు. అయ్యో చూడండి, గోర్లు తీద్దామంటే ఎట్లా చేస్తుందో మా చిత్తల్లి, అసలు గోల గోల చేసేస్తుంది కదా చిత్తల్లి. నువ్వు నీకు ఏబీసీలు వచ్చా చిత్తల్లి? Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth, open your mouth. గోరు తీయాలంటే ఇంత కష్టపడాలి. పాప దాయిడ కూర్చో, పాప మాట్లాడు. పాప ఆమె తిన్నావా అను చెప్పు, ఆమె తిన్నావా?
ఇక్కడైతే మా చిట్టాలు తీయడం అయిపోయింది నేల్స్. నేను కూడా అన్నీ తీసేసుకుంటున్నాము, గుచ్చుకుంటాయేమో అని చెప్పేసి కొంచెం కొంచెం ఉందని నేను కూడా తీసేసుకుంటున్నాను అన్నమాట ఇక్కడ. సో ఇక్కడైతే దొండకాయ దొండకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేస్తున్నా. మా ఆయన చెప్పి మా ఆయన ఎట్లా చెప్తున్నాడో అట్లా చేద్దామని చెప్పేసి చేస్తున్నా అన్నమాట. ఇట్లా ఇట్లా ఏ అని చెప్పాడు మా ఆయన, పక్క నుండి చెప్తున్నాడు అన్నీ, అందుకని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ దొండకాయలు, మిర్చి, చింతపండు, వెల్లుల్లి, ఇంకా కొత్తిమీర అయితే కడిగి పెట్టేసుకున్నా. ఇంకా ఫస్ట్ అయితే మిర్చి, చింతపండు, ఉప్పు అయితే వేసి మిక్సీ అయితే పట్టేసిన అన్నమాట. తర్వాత దాంట్లో దొండకాయలు, ఇంకా కట్ చేసిన దొండకాయలు, పసుపు, ఇంకా కొత్తిమీర వేసి అవి కూడా మిక్సీ పట్టేసిన. ఇక ఇట్లా కొంచెం బరక బరక ఉండేలానే పట్టేసిన అనమాట. మా ఆయన అట్లనే పట్టుకొని చెప్పాడు, అందుకని చెప్పేసి అట్లనే పట్టినా అనమాట. ఇక తర్వాత దీన్ని అయితే పోపు వేస్తున్నాను. అయితే ఆయిల్ అయితే పోసేసిన. ఆయిల్ పోసేసి మనం తీసి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదా, దాంట్లో అయితే పోపులు అయితే వేసేస్తున్నా. అలాగే కొంచెం జీలకర్ర వేసిన, తర్వాత ఎండుమిర్చి కూడా వేసిన అన్నమాట. ఎండుమిర్చి ఇంకా ఆవాలు, కరివేపాకు అన్నీ వేసి మంచిగా వేయించిన. వేయించేసి ఇక పోపు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇక నేను పసుపు ఏం వేయలేదు, ఫస్ట్ దొండకాయలు పట్టేటప్పుడే వేసిన కదా, సో అందుకని చెప్పి పసుపు వేయకుండా మిక్సీ పట్టిన దొండకాయ అదంతా మొత్తం దాంట్లో వేసేసిన. ఇంకా నేను వేసేసిన తర్వాత దాన్ని స్టవ్ మొత్తం చిన్నగా పెట్టేసి ఒక పది అంటే పది నిమిషాలు మగ్గించినాం అన్నమాట. ఇదంతా ఇక తర్వాత నేను మిక్సీ పట్టేసిన తర్వాత ఇదంతా మా ఆయనే చేసేసుకున్నాడు. సో ఇట్లా చెయ్యి అని చెప్పేసి చెప్పేసి ఆయన ఆయననే చేసేసిండు అనమాట. సో ఇట్లా అన్నీ పోపేసేసి మంచిగా కలిపేసి పది నిమిషాలు చిన్నగా పెట్టేసి గ్యాస్ పది నిమిషాలు మగ్గించాడు దాన్ని. ఇక పది నిమిషాలు ఇట్లా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించాడు. చాలా అంటే చాలా బాగుంది. నేను ఎట్లుంటుందో అనుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.
Thanks Gopalakrishna, మంచి రెసిపీ చూపించిండు నాకు ఈరోజు, బాగుంది అన్నమాట. ఒకరోజు చూపించిండ లేదా ఇక ఏతులు వేస్తుండు ఆయన, ఇట్లా వేయాల వంటలు అది ఇది అంటాడు. ఒక్కరోజు చేసి
నిన్నేం అనలే అనలేదు కదా నేను నేను నిన్నేం అనలేను కూడా అనలేదు కదా నేను వండంటే నువ్వు సోది.
ఏంటే ఇప్పుడు అనలేవానే మా ఇంటి కాడ వంటలు తిన్నట్టున్నదా అన్నా లేదా?
ఏమన్నా అట్లా తిన్నట్టుందని అన్న, అంటే మంచిగా చేసినా
అంటే అదే రోజు మంచిగా చేయట్లేదా?
చేస్తలేదు.
అవో చేస్తలేదు మళ్ళీ అనలేదంటావు, మళ్ళీ అంటావు.
మరి నువ్వు.
ఇట్లా చేస్తా చూడు. అమ్మ డాడీ మజ్జిగ తాగుతుంది, తాగు పో. వెళ్ళొస్తుంది కదా, ఖరాబ్ అయింది అది, నేను చెప్పాగా మొన్న. నేను నువ్వే ఎక్కుతున్నావా వాకరు? నువ్వే ఎక్కుతున్నావా? ఎవరు నేర్పించారు నీకు వాకర్ ఎక్కడము? అయ్యో ఎక్కి మంచిగా కూర్చున్నావు. దిగు, ఎట్లా ఎక్కినావు అట్లా దిగు, దిగు, ఎట్లా ఎక్కినావు అట్లా దిగు, పడతావు, పడిపోతావు. దా మరి దింపమంటావు, రావురా, రావా, దిగవా? దిగు డాడీ. ఎట్లా చేస్తావు చూడు, అమ్మ సర్కస్లు చేస్తున్నావు వాకర్ మీద. ఇగో ఇదైతే ఈవినింగ్ టైంలో చేసిన అన్నమాట. నేనైతే పోపు తీసుకున్న అన్నీ కలుపుకున్నాను అన్నమాట. మినపప్పు, శనగపప్పు, ఇంకా జీలకర్ర ఆవాలు వేసి అయితే కలుపుకున్నా. నేనైతే అన్నీ విడివిడిగా తెచ్చుకొని ఇట్లనే కలుపుకుంటా. అన్నీ కలిపిన ప్యాకెట్ తెస్తే అస్సలు తీసుకురాను నేను, ఎందుకంటే దాంట్లో ఆవాలే ఎక్కువ ఉంటాయి, లేకపోతే శనగపప్పు ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను తీసుకురాను. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియో నేను ఒకసారి పెట్టాను అనమాట. సో ఇంకా తర్వాత నేనైతే ఇంకా నై రేపు ఇడ్లీ వేసుకుందాం అని చెప్పేసి ఇడ్లీ ఇడ్లీ రవ్వను ఇంకా మినపగుళ్ళు అయితే కడిగేసి నాన అయితే పెట్టేసుకున్నాను అనమాట. నైట్ పడుకున్నప్పుడు మిక్సీ పడితే రేపటికెల్లా బాగుంటుంది అని చెప్పేసి. చేరిని ఎక్కడికో లాక్కపోతున్నావు, ఎక్కడికి ఎక్కడికి? ఏం కావాలి? బట్టలా? ఎందుకు బట్టలు నీకు? ఎందుకు నానా బట్టలు ఎందుకు డాడీ? జరగట్లేదా? చేరా?
సో ఇక నైట్కి అయితే అన్నం వండి ఎగ్ ఇంకా ఆనియన్ ఫ్రై అయితే చేసిన అనమాట. మధ్యాహ్నం చేసిన దొండకాయ పచ్చడి కొంచెం ఉంది, అందుకని చెప్పేసి ఇట్లా చేసిన చేసిన అనమాట. ఇక మా నాకైతే మా ఆయనకు బాక్స్లో కూడా కొంచెం అవుతుంది అని చెప్పేసి చేసేసిన అనమాట. ఇక మా చెట్టు చూడండి, చైర్లో నిల్చొని డ్యాన్స్ చేస్తుంది, గోల గోల చేస్తుంది అనమాట. సో వ్లాగ్ అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.